ఇది భువనగిరి బస్టాండ్లో బస్సు ఇప్పుడు ఫుల్ అవుతుంది. ఒకటే బస్సు ఎంతో సేపటికి వచ్చింది. హాయిగా ఏంది ఇది లొల్లి, ఎట్లా ఎట్లా అయితే ఎట్లా అంటున్నా.
తక్కువ ఘోరము.
అమ్మ అమ్మ ఇట్లా ఇట్లా అయితే ఎట్లా అవుతుంది ఇక?
ఏ సెలవులు వస్తే అంత రోడ్ల మీద పడుతుర్రు. బస్సు ఏమైనా కెపాసిటీ చూస్తా అట్లా అది చూస్తా ఎంతగా ఎంతగానో నింపుతుర్రు.
ఇప్పుడు బస్సు ఉండదు ఇప్పుడు. అవు చిన్న బస్సు అది. పాపం
ఫ్రీ ఏనంట కానీ లేడీస్ ఫ్రీ ఉందంట కానీ తిరగడం ఎక్కువైతుంది, కష్టం ఇప్పుడు అలా.
ఆడోళ్ళు మొగోళ్ళు తేడా లేకుండా ఎట్లా ఎక్కితే ఎట్లా అవుతుంది?
తెలవాలి పండగప్పుడు. ఇప్పుడు పండగప్పుడే గిట్లుంది, అలా పండగ రోజే. ఇంకా పండగ రేపు ఒక రోజు అయిపోయినాక ఎల్లుండి నుంచి చూడాలి.
ఆగం ఆగం అవుతుంది. రేపు పొద్దునైతే ఫుల్ ఉంటుంది ఇక.
ఫుల్ ఇక రేపు మార్నింగ్ స్టార్ట్ ఇక.
పికెట్ బస్సు భువనగిరి బస్ స్టాండ్కి వచ్చింది. ఒక రెండు మూడు గంటల నుంచి బస్సులే లేవు ఇక్కడ. ఉన్న ఒక్క బస్సుకు పబ్లిక్ ఎగబడింది అంటే అందరికీ పోవాల్సి ఉంది. ఇప్పుడు వీళ్ళంతా ఎట్లా ఎక్కాలి? ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కలిసి. ఒక పాపం డ్రైవర్ ఏం చేస్తుందంటే టైర్లు చూసుకుంటుండు చూడండి. అంతా బండి మీద బండిలో అంతా లోడ్ అయిపోయింది. ఎట్లా బండి పోతుంది? మధ్యలో ఏమైనా ప్రాబ్లం అయితే ఎట్లా? మళ్ళా ఇంతమంది ఎక్కడ ఆగం కావాలి? టోటల్లీ సీట్లో కూర్చున్న తర్వాత ఒక మూడు సీట్లు రెండు సీట్ల సీట్లో ముగ్గురు కూర్చుర్రు. అయిన తర్వాత కూడా ఒక డ్రైవర్ చూడండి పాపం టైర్ చెక్ చేసుకుంటుండు. మొత్తం టోటల్ ఎంత బండి దిగాల్సిందో అంత బండి దిగింది. ఇది చిన్న చిన్న బస్సు ఇది. ఇలా అయితే ఎలా? సరే ఫ్రీ బస్సులు అనేసరికి ఫ్రీ కాకుండా ఒక బస్సుల సంఖ్యనైతే పెంచాల్సి ఉండే కదా. ఇప్పుడు పండుగ పూట పబ్లిక్ అంతా అక్కడి నుంచి ఇక్కడికి రవాణా సౌకర్యాలు ఆర్టీసీ కల్పించాలి కదా. బస్సు ఏమో చిన్నది, పబ్లిక్ ఏమో ఎక్కువ అయిపోయింది. నేను అనుకుంటాను ఇదైతే మాత్రం మొత్తం టైర్లు దిగిపోయినాయి మొత్తం. ఎంతమంది అయితే జనాలు ఉండనో అంతమంది అయితే బస్సులోకి ఎక్కారండి. చూద్దాం బస్సు ఎలా వెళ్తుందో ఇప్పుడు. అసలు అంగుళం అనే ప్లేస్ కూడా లేదు ఆడవారికి మగవాడికి బస్సులో మొత్తం. ఎలా అవుతుంది ఇలా అవుతే?
పబ్లిక్ అందరు లోపల పోరు లోపల పోరు అంటారు. లోపల మొత్తం ఫుల్ అయిపోయింది బస్సు టోటల్లీ. బస్సులో టైర్లు చూడండి ఎంత కిందికి దిగిపోయినాయి మొత్తం.
అంకుల్, నల్గొండకు బస్సెస్ ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు జస్ట్ పది గంటలకు ఐదు నిమిషాలు తక్కువ ఉంది, అయినా కానీ ఇంత రద్దీ ఉంది. ఈ బస్సు హైదరాబాద్ దాకా వెళ్తుందా వెళ్ళదా? ఇంత కష్టాల్లో ఎట్లా అవుతుంది?